ఇప్పుడు ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు ఏదో ఒక ప్రాబ్లంలో ఉన్నప్పుడు మేము వస్తాం మేము హెల్ప్ చేస్తామని ఒకరు వస్తారు కానీ వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది ఏదో ఒకటి ఆశించి వస్తారు కానీ వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది వాళ్ళ నుంచి ఎలా తప్పించుకోవాలి వీటన్నిటిని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు ఉన్నారు మోటివేషనల్ స్పీకర్ అండ్ లాంగ్వేజ్ ట్రైనర్ విజయ్ బంగారు గారు నమస్తే అమ్మా ఎలా ఉన్నారు బాగున్నాం అమ్మా సో ఆడవాళ్ళు ప్రాబ్లమ్స్ లో ఉంటారు మేము వచ్చి హెల్ప్ చేస్తామంటారు బాగానే ఉంటారు కొద్ది రోజులు బాగానే మాట్లాడుతూ ఉంటారు తర్వాత వాళ్ళ ఉద్దేశం వేరే ఉంటుంది అది కొత్త కొంతకాలం తర్వాత బయట పెడతారు కానీ ఆ బిహేవియర్ నుంచి మనం ఎట్లా తప్పించుకోవాలి అసలు వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది ప్యాటర్న్ ఎలా ఉంటుంది ఒకసారి చెప్తారా ఆడవాళ్ళు ఒంటరిగా అంతే కదా అంతే అంతే సో ఈ ఆడవాళ్ళు ఒంటరిగా ఉ ఉండడం అనేది మళ్ళీ ఏంటంటే విధివశాత్తు భర్త చనిపోతేనో లేకపోతే ఇద్దరికి మనస్పర్ధలు వచ్చి విడిపోతేనే లేకపోతే అనారోగ్య కారణాల వల్ల అతను అంటే బయటికి రాలేని పరిస్థితి ఉన్నప్పుడు ఈ కాలంలో ఆడది కంపల్సరీగా ఆడవాళ్ళు బయటికి రావాలి ఎందుకంటే వాళ్ళ సర్వ్ అనేది చాలా ముఖ్యం ఇంట్లో ఫ్యామిలీ ఉంటుంది భర్తను చూసుకోవాలి ఒకవేళ భర్త లేకపోతే తనకు తాను బతకాలి ఒకవేళ పిల్లలు ఉంటే పిల్లలను చూసుకోవాలి వీటన్నిటికీ ఏం చేయాలి ఏంటంటే బయటికి రావాల్సిందే తప్పదు ఇది ఎవరికి జరు ఎవరికి జరుగుతుందంటే శ్రాభ్య ఓన్లీ ఈ మధ్యతరగతి వాళ్ళు కొంచెం అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళకే హైలీ హై హైఫై ఫ్యామిలీకి ఏముండవు భర్త ఉన్నా లేకపోయినా జరిగిపోతుంది చు చుట్టూ నౌకర్లు చాకర్లు ఉంటారు ఆస్తులు పాస్తులు ఉంటాయి వాళ్ళు ఏ కిట్టి పార్టీలతోనో లేకపోతే ఇంకొక హై ఫై జీవితం గడుపుతూ క్లబ్లకు వెళ్తూ ఇంకొక గడుపుతారు సో వాళ్ళకేం ప్రాబ్లం లేదు ఎందుకంటే వాళ్ళు డబ్బులు సంపాదించి ఇవాళ నేను ఉప్పు పప్పులు కొనాలి ఇంటికి అద్దెలు కట్టాలి అనేది ఉండదు వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే ఓన్లీ టైం పాస్ సో ఆ టైం పాస్ కోసము వాళ్ళు ఇండిపెండెంట్ గా ఉంటారు వాళ్ళకు నేనున్నాను చేసే చుట్టుపక్కల ఉంటారు ఎందుకంటే వాళ్ళ ఆస్తి పాస్ అసలు చూసి కదా కానీ మీరు అనుకు మనం అనుకున్నది ఏంటంటే ఒక మధ్య తరగతి స్త్రీ అంటే ఎటువంటి కారణాల వల్ల తను ఒంటరిగా ఉండాల్సి వస్తే బయటికి వెళ్ళి కంపల్సరీగా తన ఫ్యామిలీ కోసం తను కష్టపడి సంపాదించాల్సిన అవసరం ఉన్నది ఎందుకంటే తన ఫ్యామిలీని తనను తాను పోషించుకోవడానికి కంపల్సరీగా ఉండాలి కాపాడుకోవాలి ఫ్యామిలీని కాపాడుకోవాలి సో అలాంటప్పుడు ఏంటంటే కంపల్సరీగా బయటికి వెళ్ళాల్సి వస్తుంది బయటి వెళ్తే తెలుసు కదా తోడేళ్ల లాంటి మగవాళ్ళు అంటే నేను ఒకటే నమ్ముతాను సార్ రవ్య అంటే నాకు తెలిసినంత వరకు నేను నేను పర్ఫెక్ట్ నాకు కరెక్టే నేను చెప్పిందని చెప్పట్ల ఏ మగవాడు కూడా ఏ ఆడదానికి ఎటువంటి సెల్ఫిష్నెస్ లేకుండా ఎటువంటి స్వార్థం లేకుండా ఒక హెల్ప్ చేశాడు అంటే అతడికి నిజంగా మనం దండం పెట్టాలి చెప్తున్నా దేవుడే అలాంటి వాడు నిజంగా దేవుడు అలాంటి వాళ్ళు ఉంటే కదా కానీ అలాంటి వాళ్ళు ఉండరు అని నేను అనుకుంటా ఉన్నారు అంటే మాత్రం నిజంగా అక్కడ అతను ఎక్కడున్నా నేను ఎక్కడి నుంచి దండం వాళ్ళు దొరుకుతారమ్మాసార్ంచి అంతే సో ఈ సమాజంలో స్త్రీ బయటకు వస్తే వచ్చింది అంటే ఆడ మగవాళ్ళు ఆడవాళ్ళది ఇంకా అది వేరే ఇంకొక ఎపిసోడ్ చేయాల్సిందే ఆడవాళ్ళు ఎలా వీళ్ళ గురించి మాట్లాడతారు వాళ్ళ ఆడవాళ్ళు అయినా చాటి ఆడదాని గురించి ఎలా మాట్లాడతారు అని దట్ ఈస్ ఓ నెక్స్ట్ ఎపిసోడ్లో మాడుకు ఇప్పుడు ఓన్లీ మగవాళ్ళే ఒక మగవాడు ఆడదానికి హెల్ప్ చేస్తున్నాడు సపోజ్ ఒక ఆఫీస్ ఉందండి ఆఫీస్ లో ఆ అమ్మాయి జాబ్ చేస్తుంది చక్కటి ఏజ్ లో ఉంది చూడడానికి చక్కగా ఉంది మరి ఏ అరవై ఏళ్ళులో ఇంకా రెండు సంవత్సరాలు రిటైర్ అయిపోయిన వాళ్ళని ఎవడే హెల్ప్ చేయడు ఏదో పాపం విధి విశాత్ హస్బెండ్ చనిపోతే ఇంకా పది సంవత్సరాలు జాబ్ అదేంటి సర్వీస్ ఉంటే ఆవిడకి ఉద్యోగం ఇచ్చారే అనుకోండి ఒకవేళ ఆవిడకి ఎవ్వరు ఏం హెల్ప్ చేయరు కదా ఎవరు హెల్ప్ ఎలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తారు చక్కగా అంటే యవనంలో ఉండి సో ఈవిడికి ఎవరు వెనక ముందు లేదు సో మనము గాలం వేస్తే ఈ మన గా గాలంలో ఈ చేప పడుతుంది అనుకున్న వాళ్ళు అను అనుకుంటేనే మగవాళ్ళు హెల్ప్ చేస్తారు ఎలా హెల్ప్ చేస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఫస్ట్ చిన్నగా మొదలు పెడతారు ఏ అండి అది ఇది మీకు ఏమున్నా ఏమున్నా ఏ హెల్ప్ అయినా కూడా నన్ను అడగండి నేను చేస్తా ఎవరు లేరు అనుకోకండి మీరు బాధపడకండి అంటే అంతే కదా ఇప్పుడు అనుకోండి మీ ఫ్రెండ్ అనుకోండి మీ ఇంటి వాళ్ళు అనుకోండి మళ్ళీ మీ అన్న అనుకోండి మీ తమ్ముడు అనుకోండి అనుకోరు అదే అమ్మా ఎంత తప్పది అసలే నాకు అమ్మా వచ్చి నేను రాఖీ కట్టు నాకు రాఖీ కట్టు అలా అంటే అసలు అసలు గొడవలే గొడవ ఎక్కడి నుంచి వస్తుంది అనుకోండి ఫ్రెండ్ అనుకోండి సో మీరు ఒంటరిగా ఉన్నాను అని ఫీల్ అవ్వకండి మీకు ఏ సెల్ఫ్ హెల్ప్ కావాలని నేను చేస్తాను అని చెప్తారు సో ఈ అంటే ఏంటంటే నిజంగానే అంటే ఎటువంటి కారణాల వల్ల భర్తకు దూరంగా ఉండి ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా ఉంటదంటే మీరు నేను ఫిజికల్ రిలేషన్ గురించి చెప్పట్లేదు మానసిక మానసికంగా ఎవరైనా మనసుకు దగ్గరగా వచ్చి నాతో నేనున్నాను నీకు అని నాకు ఒక షోల్డర్ ఇస్తే నిజంగా ఎంత బాగుంటుంది అనే పరిస్థితిలో కొంతమంది ఉంటారు కొంతమంది ఉన్న బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఈ మగవాళ్ళ బాధ నాకొద్దు జీవితంలో వద్దురా బాబు హాయిగా నేను నా ఇష్టం ఉంటే తింటా లేకపోతే లేదు నాకు నా కూతురు కొడుకో నేను చూసుకుంటాను ఎవరు లేకుండా హాయిగా ఉంటాను వాళ్ళు వేరే ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే నిజంగానే అలా ఉంటారు నిజం అంటే మనం అంతా మనుషులం కదా మనకి ఎవరైనా నిజంగా మంచిగా ప్రేమతో మాట్లాడితే చాలు ఇంకా మనతో ఉంటే బాగుంటుంది కదా అని అంటుంది సో అలాంటి వాళ్ళని వీళ్ళు చూస్తారనమాట ఫస్ట్ బ్లాక్ బ్లాక్మెయిల్ చేసేసి వాళ్ళందరూ పర్లేదండి అంటే అయ్యో మీరు అలా మొహమాట పడకండి మీకు ఏం అవసరం ఉన్నా చెప్పండి సరే ఒక రోజు ఆఫీస్ రాలేదు అనుకోండి వెంటనే ఫోన్ ఏంటి రాలేదు మీకోసం ఎదురు చూసాను మీరు లేకపోతే అసలు ఆఫీస్ ఎలాగా ఉంది అసలు పని చేయదు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి స్టార్ట్ అవుతే ఏమవుతుంది ఒక ఒక ఇది పాయింట్ వచ్చేస్తుంది ఎవరికి నా కోసం కదా నా కోసం ఫోన్ చేసి నువ్వు ఎలా ఉన్నావు అని అడిగే వాళ్ళు ఉన్నారు ఓకే సెకండ్ డే సెకండ్ డే కూడా రాదు నన్ను రమ్మంటారా ఇంటికి ఏదైనా అవసరం ఉందో హాస్పిటల్కి తీసుకెళ్ళనా అని అంటారు సరే ఆమె అనుకుంటే సరే పర్లేదు అనుకొని ఆవిడకు ఆవిడకి ఎలాంటి ఉద్దేశాలు ఉండవు ఇతనికి వేరే ఉంటుంది సో అలా అలా కొనసాగిన ప్ర ప్రిఫరెండ్షిప్ ఏమవుతుందంటే లాస్ట్కు అతను ఏమండి అనే స్థాయి నుంచి మేడం అనే స్థాయి నుంచి నువ్వు నువ్వుకొస్తుంది ఇంకొకలాగా కూడా మాట్లాడతారు ఇంకా ఇలాంటివి వస్తాయి అంటే ఆ చనువు అనేది ఈ ఇత ఇతలి ఇవతలి వ్యక్తి ఆ స్త్రీ ఇచ్చింది అనమాట ఎందుకు ఇచ్చింది సరే నాకు తోడుగా ఉంటాడు కదా నా మనసుకు దగ్గరగా ఉన్నాడు కదా సరే నేను కూడా ఒంటరిగా ఉన్నాను కదా చూసుకోవడానికి ఒకరు ఉంటారు కదా అనేసే ఉంటుంది సో కాకపోతే ఏంటంటే నిజంగానే నేను అన్నట్టుగా అతను ఎటువంటి స్వార్థం లేకుండా ఆమె ఒక మనిషిని ఒక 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 స్త్రీ పాపం ఒంటరిగా ఉంది నేను ఈమె హెల్ప్ చేయాలి అని చేస్తాను నిజంగా హ్యాట్ సాఫ్ట్ కదా అలా కాకుండా ఎప్పుడైనా చూడండి నేను ఇంకొకటి చెప్తా ఏ మగవాడు కానీ తన ఫ్యామిలీకి తన ఫ్రెండ్ ఒక ఆడదాని ఫ్రెండ్షిప్ గురించి చెప్పకుండా దాచాడు అంటే అది తప్పే నీ మనసులో ఏదో ఉన్నట్టు నిజంగా నువ్వు హార్ట్ఫుల్గా ఆ అమ్మాయికి నిజంగా హెల్ప్ చేయాలనుకుంటే నీ ఫ్యామిలీని తీసుకురా కదా లేదా ఏమైనా నా ఇంటికి తీసుకు మీ ఇంటికి తీసుకెళ్ళు ఇదిగో మా ఆఫీస్ లో ఉంది పాపం ఇతను ఈమెకు లేడు మనం హెల్ప్ చేద్దాం నువ్వు నేను కలిసి హెల్ప్ చేద్దాం మన ఫ్యామిలీ నీ అక్క ఉన్న చల్ల ఎవరు ఏమి అనుకోకండి ఒక మనిషి ఒక సాటి మనిషి ఒంటరిగా ఉంది మనం హెల్ప్ చేద్దాం నువ్వు అక్క అనకు చల్లి అనకు ఇంకొకటి అనకు ఏమీ అనకు అలా అన్నాడు అనుకోండి నిజంగా ఆ మాకు వాడు మంచివాడు చెడు ఉద్దేశం లేనట్టు లేనట్టే కదా ఇప్పుడు ఎప్పుడైతే నీ ఫ్రెండ్షిప్ గురించి ఫ్యామిలీకి చెప్పేసావో ఇంకా నీకేం లేదు అవును కదా నువ్వు ఎప్పుడైతే దాచావో దాచేసి ఆవిడకు దగ్గర నువ్వు ట్రై చేసావో నువ్వు బ్లఫ్ చేస్తున్నట్టే అంటే నువ్వు ఒక ఆపర్చునిటీ కోసం చూస్తున్నావు అనమాట ఇలాంటి వాళ్ళ నుంచి మనం ఎలా తప్పించుకోవాలంటారా ఎలా తప్పించుకోవాలంటే నీకు ఎప్పుడు అంటే అంటే ఎవరైనా ఈ కాలంలోనండి చాలా చిన్న ఏజ్ నుంచే ప్రతి ఒక్కరికి ఇండిపెండెంట్ లైఫ్ స్టార్ట్ అయింది ప్లస్ ప్రతి చిన్న పిల్లలకు కూడా ఏ మనిషి ఏ ఉద్దేశంతో నన్ను నాతో మాట్లాడుతున్నాడు ఇతను నిజంగానే హార్ట్ఫుల్ గా మాట్లాడుతున్నాడా లేదా ఏదో ఒక ఛాన్స్ కోసము ఎదురు చూస్తూ మాట్లాడుతున్నాడు అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది కాకపోతే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఒక ఒంటరి స్త్రీ అంటే నిజంగా జీవితంలో ఆటుపోట్లు తిని ఒంటరిగా ఉండే ఉన్నప్పుడు అన్ని తెలుసు ఆవిడికి కూడా మానసికంగా అంత దృఢంగా ఉండలేదు ఎందుకంటే అతను దగ్గర ఇలా దగ్గర అయ్యాడు కదా పోనీ అతనితో నాకు జరిగిన బ్యాడ్ ఎక్స్పీరియన్స్ లేకుండా ఇతనితో నేను బాగుంటానేమో అనుకుంటుంది తప్ప ఇతనికి ఒక ఫ్యామిలీ ఉంది కానీ ఉందని కాని నేను ఇంకొక ఫ్యామిలీకి నేను అదేంటి హాని చేస్తున్నాను అని ఈ నా ఫ్రెండ్షిప్ వల్ల ఆ ఫ్యామిలీ నష్టపోతుందని కానీ ఆలోచించదు అంటే ఇలాంటివన్నీ ఏమిటి ఏమిటంటే లాస్ట్కి ఏమవుతుందంటే మళ్ళీ గొడవలు అక్కడ గొడవ ఇక్కడ గొడవ కాబట్టి ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకో ఈ స్త్రీ ఎవరైతే లేడీ ఉందో ఆవిడ తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు అతడు నా దగ్గరికి ఏ ఉద్దేశంతో వస్తున్నాడు నిజంగా అతనికి అంటే నీకు ఓన్లీ అతను అతని ఫ్రెండ్షిప్పే కావాలి ఇంకా మిగతా ఎలాంటి రిలేషన్ అంటే ఫిజికల్ రిలేషన్ నాకు అవసరం లేనప్పుడు నువ్వు ఖచ్చితంగా చెప్పాలి కదా బాబు ఇది నా మానసిక పరిస్థితి ఇది నాకు ఓన్లీ ఒక మనిషి సహాయమే కావాలి తప్ప నాకు ఎటువంటి రిలేషన్షిప్ నీతో అవసరం లేదు అన్నప్పుడు నిజంగా అతను పర్వాలేదు అన్నాడు అనుకోండి మళ్ళీ హ్యాపీసాంగ్ కదా లేదండి నాకు అలాంటి ఉద్దేశాలు ఏమి లేదు మీరు ఒంటరిగా ఉన్నారని అదొక నెపంతోనే నేను మీ దగ్గరికి వచ్చి సహాయం చేస్తున్నాను కానీ మీరు అనుకున్న నాకు అలాంటి ఉద్దేశం లేదు నాకు ఒక ఫ్యామిలీ ఉంది నాకు పిల్లలు ఉన్నారు నాకు భార్య ఉంది నా నా సంసారం నాకున్నది అన్నాడు అనుకోండి కంటిన్యూ చేయొచ్చు చేయచ్చు చేయొచ్చు ఎప్పుడైతే ఇతను వేరే ఉద్దేశంతో ఉండి ఇంకా చిన్న చిన్నగా ఎలా స్టార్ట్ అవుతుందంటే సరే నువ్వు రాకపోతే పర్లేదు నువ్వు ఇంట్లోనే ఉండు నేను వస్తా అనడము ఆ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మీకు తెలుసు కదా ఎలాంటివి జరగాల జరుగుతాయి దాని తర్వాత ఏమవుతుందంటే ఇతను అంటే ఈవిడ ఎలా అట్రాక్ట్ అయిపోతుందంటే ఇంకా నువ్వు లేకపోతే నేను ఉండలేను నీ సంసారం నీ ఫ్యామిలీ నువ్వు ఏమన్నా చేసుకో నువ్వు నా వచ్చేయి అన్నట్టుగా ఉంటుంది అవుతుంది అటు ఆయన అంతే కదా అంటే ఇవన్నీ ఏమిటంటే అట్ మీరు అన్నట్టుగా మన టైటిల్ ఏం చెప్పుకున్నామంటే ఒంటరి ఒంటరి స్త్రీని ఆదుకుంటాను అనే లెపంతో దగ్గర అవ్వడం అనమాట దానివల్ల నష్టాలే తప్ప బాగుపడ్డ వాళ్ళైతే ఎవరు లేరండి ఎవ్వరు ఎవ్వరి ఫ్యామిలీని వదులుకోరు ఫస్ట్ ఆఫ్ ఆల్ వదులుకుంటారా ఎవరు వదులుకోవాలి ఇదేంటంటే ఇదేంటే టైం పాస్ బటాని అంటారు కదా ఇది టైం పాస్ సరే ఆవిడ ఏదో ఎప్పుడో పెళ్ళయింది నా చిన్నప్పుడు నాకు చేత నాకు ఊహ తెలియనప్పుడే పెళ్ళయింది సరే మేము ఏదో పిల్లలు పుట్టారు అది ఒక ఒక పక్క పడి ఉంటుంది సో నాకు ఇప్పుడు మోడ్రన్గా ఉండి చక్కగా బయటికి తిరగడానికి ఉండే ఫ్యామిలీ కావాలి అంటే ఇలాంటి వేషాలు ఇస్తారు కాబట్టి మరి ముఖ్యంగా స్త్రీలు లేడీస్ ఎవరైతే ఒంటరిగా ఉన్నారో వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ మగవాడు ఎలాంటి ఎలాంటి స్వార్థం లేకుండా నాకు హెల్ప్ చేయడు చేస్తున్నాడు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు కూర్చోబెట్టి కరెక్ట్గా మాట్లాడు ఏంటి సంగతి ఏంటి మీరేమనుకుంటున్నారు మీరు నాకు హెల్ప్ చేస్తున్నారు మీరు స్వార్థంగా హెల్ప్ చేస్తున్నాను పదండి నేను మీ ఇంటికి వస్తాను లేకపోతే మీ ఇంటి మీ మీ వాళ్ళని నా ఇంటికి తీసుకురండి అందరం కలిసి ఎక్కడ మీరు నన్ను కలవాలనుకున్నా మీ ఫ్యామిలీని తీసుకుంటురండి నీ భార్యతో నీ పిల్లలతో రా లేదు అలా అలా ఒప్పుకున్నాడు అనుకోండి అసలు గొడవ లేవు ఒప్పుకుంటారు ఎవరే లేదా అలా ఒప్పుకున్నారంటే గ్రేట్ గ్రేట్ కాబట్టి మనమే ఆడవాళ్లే నేను చాలా జాగ్రత్తగా ఆడవాళ్లే అంటే చాలా ఎపిసోడ్స్ లో చెప్పాను మళ్ళీ చెప్తున్నాను ఆడవాళ్ళ జీవితం ఏంటంటే భగవంతుడు అలా సృష్టి అలాంటిది సో మనం భగవంతుడే అనుకోవాలి ఎందుకు బా దేవుడా నన్ను ఇలా పుట్టించా ఆడవాళ్ళని ఎందుకు పుట్టించావు సో ఈ ఆడవాళ్ళ జీవితం ఏంటంటే ఒక అరిటాకు లాంటిది అనమాట ఎటువైపు ఎటు ఏ గాలికి ఏ గాలి వచ్చినా కొట్టుకుపోతుంది ఎటువంటి అంటే పడ్డ రాయి లాగే ఉంటుంది పడ్డ ముళ్ళు లాగే ఉంటుంది అటు ఎటువంటి హారి జరగదు ఆ గాలికి ఏం జరగదు కొట్టుకుపోయినా మళ్ళీ అర అరిటే దెబ్బని కాబట్టి నన్ను నేను కాపాడుకోవాలి అని అంటే నా డిస్ప్లే నాకు ముఖ్యము నేను ఇదివరకు జరిగిన ఆటుపోట్ల ఇటువంటి జరిగిన నష్ట కష్టాలను గుర్తుపెట్టుకొని ఒక మగవాడితో స్నేహం ఎంత ఉండాలో అంతవరకే చెయ్యి ఒక గీత ఒక గీత అంటారు కదా ఒక బౌండరీస్ పెట్టుకోండి ఇంతే నువ్వు ఇంతనే మాట్లాడాలి నీకు నాకు మధ్యలో స్నేహం ఇంతవరకే నువ్వు దాటకు నేను దాటను అంతే అలాంటిది పెట్టుకున్నాడు అసలు గొడవలే ఉండవు ఓకే ఇట్లాంటి గొడవలు ఎప్పుడొస్తాయంటే నేను లిమిట్స్ దాటిపోయి నా పరిధి నేను దాటి మీ దగ్గర నేను మీకు దగ్గర అవ్వాలి అనే ఆడవాళ్ళు ఎప్పుడు అనుకున్నారంట అనుకుంటారంటే అతడు నిజంగానే ఓహో ఏదైనా ఈమెకు తెలుసు కదా నాకు పెళ్ళయింది తెలుసు పిల్లలు ఉన్నారని తెలుసు నాకు సంసారం ఉందని తెలుసు అయినా నా దగ్గరికి వస్తుందంటే ఈమెకు కూడా ఆ ఉద్దేశం ఉందని నేను పెద్ద తోపు నాకు కదా సో నన్ను చూసి చాలా అట్రాక్ట్ అయిపోయింది అన్నిటికీ ఓకే అనుకుందని అనుకుంటాను దానివల్ల నష్టం ఎవరికంటే మళ్ళీ ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి కాబట్టి ఇలాంటి స్నేహాలకు మీరు చేసే ముందు ఒకసారి ఇది నా జీవితానికి ఎలాంటి నష్టం జరుగుతుంది దీనివల్ల నా ఫ్యామిలీ ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా అనేది తప్పకుండా ఆలోచించాలి ఎందుకంటే ఒకసారి ఆల్రెడీ మీరు దెబ్బలు తిన్నారండి కదా ఆటుపోట్లు ఉన్నాయి మీకు ఎన్నో కష్ట నష్టాలు ఉన్నాయి మీరు ఒక ఇప్పుడు ఈసారి ఇప్పుడు మళ్ళీ వేసే అడుగు ఎలా ఉండాలంటే ఎటువై ఎటువై ఎవరి వైపు నుంచి కూడా నువ్వు నీ వైపు నుంచి తప్పు లేకుండా చూసుకోవాలి అంతే నువ్వు పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా అతనితో మాట్లాడేసి లేదు మీ ఫ్యామిలీని తీసుకురండి లేదా నేనే వస్తాను మీ ఇల్లు ఎక్కడో చెప్పండి నేను వస్తాను మాట్లాడతాను ఇదిగోండి మాకు కలిగండి ఇతను నాకు చాలా హెల్ప్ చేస్తున్నాడు అండి మిమ్మల్ని మిమ్మల్ని కలుద్దామని వచ్చాను ఇప్పటి నుంచి ఎప్పుడైనా అతను రావాలంటే మీరు కూడా మా ఇంటికి రండి నేను కూడా అలాగే వస్తానని చెప్పండి అస్సలు గొడవలేదు కదా ఇలా తప్పించుకోవచ్చు ఫ్యామిలీని ముందు పెట్టేసి మనం తప్పి నిజంగా అతను నిజంగా ఆదుకుండే ఉద్దేశం ఉంటే పర్వాలేదండి మీరు లేకుండా నేను నేను మా ఫ్యామిలీని తీసుకొని వస్తానని చెప్పాడు అనుకోండి అసలు గొడవ లేదు ఇదేంటి నువ్వు ఎందుకు చెప్పేసావు ఇంట్లో అన్నావంటే అసలు అప్పుడు అతని నిజ స్వరూపం బయటపడుతుంది కాబట్టి నీ జాగ్రత్తలో నువ్వు ఉన్నాయి అప్పుడు ఈ అమ్మాయికి ఫ్యామిలీ కూడా ఉన్నట్లుగా అవుతుంది అతని ఫ్యామిలీ ఎక్స్టెండ్ అవుతుంది అది కదా ఒక ఫ్యామిలీ ఎవరు ఇవన్నీ వద్దు అన్న అన్న అనుకో చెల్లి అనుకో తమ్ముడు అనుకో ఇవన్నీ వద్దు ఒక మనిషి ఒక మనిషిగా మీరు ప్రేమించండి అంతే మనకి రిలేషన్షిప్ ఏమీ వద్దు

అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై